Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 44వ కీర్తన 7, 8 వచనాలు. మా శత్రువుల చేతిలో నుండి రక్షించువాడవు నీవే, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరుచువాడవు నీవే. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము. నీ నామమును బట్టి నిత్యము మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో ముందు 8వ వచనాన్ని మనము నెరవేర్చేటువంటి వారమై ఉండాలి. మనము ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆనందిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు నిత్యము చెల్లించేటువంటి వారమై ఉన్నట్లయితే ఆయన శత్రువుల చేతిలో నుండి నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులు కనిపించేటువంటి వారు కొంతమంది, కనిపించని వారు కొంతమంది, ఇంకా మిత్రులుగా నటిస్తూ ఉండేటువంటి వారు కొంతమంది, బంధువులుగా ఉండేటువంటి వారు కొంతమంది, అనేక రకాల శత్రువులు ఉన్నారు. మిత్రులుగా చేసుకోవడము కష్టమేమో కానీ శత్రువులు ఈజీగా పుట్టుకొస్తారు. అకారణంగా ద్వేషించేటువంటి వారు ఎక్కువైపోతూ ఉన్నారు. వారి ద్వేషానికి కారణము కూడా ఉండదు, అయినా కూడా ద్వేషిస్తూ ఉంటారు. నీవు ఎప్పుడైతే ప్రభువుని నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు ఆనందిస్తూ ఉంటావో, నిన్ను ద్వేషించే వారిని అందరినీ కూడా యేసయ్య సిగ్గుపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నిన్ను ఎంతమంది ద్వేషిస్తూ ఉన్నారో వారందరినీ కూడా సిగ్గుపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. నీ ఎదుటకు రావడానికి వారు సిగ్గుపడి చచ్చేటువంటి పరిస్థితిని దేవుడు కలుగ చేస్తారు.
మీ శత్రువులందరినీ కూడా ఆయన నశింపచేసి మిమ్ములను రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మీరు దేవునికి ఇష్టలుగా, దేవుని యందు నిత్యము ఆనందించేటువంటి వారుగా, కృతజ్ఞత స్తుతులు చెల్లించేటువంటి వారుగా ఉండాలి అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అకారణంగా మిమ్మల్ని ద్వేషించేవారు ఉన్నారేమో, శత్రువులు రోజు రోజుకి కొత్త వారు పుడుతూ ఉన్నారేమో అకారణముగా. అయినా మీరు భయపడొద్దు, ధైర్యముగా ఉండండి. ప్రభువుని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆయన యందు ఆనందిస్తూ ఉండండి. దేవుడు మీ పక్షాన నిలువబడి మిమ్మల్ని కాపాడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన, ఎవరైతే శత్రువులు, ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో వారందరినీ సిగ్గుపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. నశింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీ బిడ్డల పక్షముగా మీరు యుద్ధమును జరిగించమని, మీ బిడ్డలు నాయన నిత్యము మిమ్మల్ని స్తుతించేటువంటి ధన్యతను ప్రతి బిడ్డకి అనుగ్రహించమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. నీ బిడ్డలు మంచిగా బ్రతికినా అయ్యా ద్వేషించేవారు అనేకులు ప్రవ్వా. నీ బిడ్డలు మంచిగా జీవించినా అయ్యా శత్రువులుగా మారేటువంటి వారు అనేక మంది తండ్రి. అయ్యా మీ బిడ్డల పక్షముగా మీరే ఉండి సహాయము చేయమని అయ్యా బిడ్డలు నాయన తండ్రి ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాయన మీకు తెలుసు నాయన, మీరే సహాయము చేయండి. వారి అవమానమును కొట్టివేయండి. వారి శత్రువులను నాయన అయ్యా వారి చేతిలో నుండి మీరే రక్షించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. Praise the Lord. God bless you all.